దేశవాళీ మిర్చి వాడతాం. నాటు రకాలు కానీ సూటి రకాలు కానీ విత్తనాలు తీసుకోవాలి. మనం చేసే పద్ధతికి హైబ్రిడ్ తట్టుకోదు. దానికి రకరకాల చీడపీడలు, తెగుళ్ళు, ఇప్పుడు బొబ్బర తెగులు మెయిన్ ఎక్కువగా ఉంది కాబట్టి మేమైతే హర్షవర్ధిని అని దేశీ వెరైటీ 22 సంవత్సరాల నుంచి అదే విత్తనంని వాడుతున్నాం. ఫస్ట్ హాఫ్ ఎకరాతోని స్టార్ట్ చేసినాం మేము. హాఫ్ ఎకరా 100 గ్రాముల విత్తనాలతోని స్టార్ట్ చేసినాము. అప్పుడు మార్కెటింగ్ అవన్నీ లేక మామూలు రేట్లకు అట్లా అమ్ముకోవడం జరిగింది. తర్వాత ఈ 10 సంవత్సరాల నుంచి మార్కెట్ దొరికి సొంతంగా మేము మార్కెటింగ్ చేసుకోవడం జరుగుతుంది. భూమిని కూడా ఈ మిర్చికి అయితే భూమి బలంగా ఉండాలి. భూమి ఈ మిర్చికి కూడా పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవచ్చు మనం. మామూలుగా తప్పుడు వానలు పడినప్పుడు మనము ఈ నవధాన్యాలు అవన్నీ చల్లి కూడా పూత పిందె దశకు వచ్చినాక మనము దున్నుకుంటే బలం బాగా ఉంటది. ఇప్పుడు జీవామృతం, ఘనజీవామృతానికంటే కూడా చాలా ఎక్కువగా ఉంటది. చాలా మంది ఇప్పుడు డిఏపి, యూరియా, అది డిఏపిలు చల్లుతున్నారు పొలాలలో, చల్లి దుక్కులు దున్నుతున్నారు. అట్లా కాకుండా మీరు ఈ నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ మనకు తొలకరి వర్షాలు పడేటప్పుడు దుక్కులు దున్నేటప్పుడు ఇవి 9, 10, 12 కేజీల వరకు ఒక్క ఎకరా చల్లుకొని మనము పూత పిందె దశకు మన పశువులు ఉంటే పశువులను కానీ గొర్రెలను కానీ మేపిస్తే కూడా బాగుంటుంది. అందులోనే మందలు అవి మేతకు వస్తుంది, తర్వాత మందలు కూడా ఆగుతారు కాబట్టి అట్లా కొంత బలం అవుతుంది. ఇంకా ఏవి లేకుంటే మాత్రము వాటిని దున్నడం, భూమిలో కలపడం మంచిది. ఈ తోట దుక్కులను కూడా చాలామంది పెద్ద నాగండ్లతో దున్ని మళ్ళీ రోటోవేటర్లు వేస్తున్నారు. ఆ రోటోవేటర్ వేయకుండా ఉండడము చాలా మంచిది. రోటోవేటర్ వేయడం వల్ల మేమైతే డ్రిప్ ద్వారా పండిస్తాము, కాలువలు చాలా తక్కువ. వర్షాధారంగా కూడా పోయిన సంవత్సరం వర్షాధారంగా కూడా ఒక 5 ఎకరాలు పండించినాం సార్ మేము. అట్లా వర్షాధారంగా కూడా అంటే వర్షాధారం పండించేటప్పుడు ఆల్రెడీ మేము రోహిణి మృగశిర కార్తీలోనే డైరెక్ట్ విత్తనాలు నాటడం జరిగింది, మిర్చి విత్తనాలు. నారు మడి అంటే ఇప్పుడు ఈ వారం 10 రోజులలో నార్లు పోసుకుంటాం మిర్చి నారు. మిర్చి కూడా విత్తనాలని మా విత్తనంని మేమే తయారు చేసుకుంటున్నాం అన్నమాట. విత్తనాలు నారు పోసి నాటుతేనేమో ఒక ఎకరాకు 1 కేజీ విత్తనాలు, ఎద పెడితేనేమో ఎకరాకు 3 కేజీల విత్తనాలు పడుతున్నాయి అన్నమాట. ఆ విత్తనంని కూడా మన పొలంలో పండిన విత్తనం కాబట్టి ఆ పంట నాణ్యతను, ఆ పంట ఎంత క్వాలిటీ వచ్చింది మనకి ఎంత చూస్తున్నాం కాబట్టి విత్తనాలను కూడా మేమే తయారు చేసుకుంటున్నాం. మిర్చిలో మెయిన్గా అంతర పంటలు వేసుకోవడం. మనము ఈ నవధాన్యాలు అట్లా చల్లి దుక్కి దున్ని తయారు చేసుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ వర్షం పడితే ఘనజీవామృతం తయారు చేసుకొని పెట్టుకొని ఒక ఎకరకు 300 కేజీల ఘనజీవామృతం దుక్కిలో చల్లుకోవడం. దుక్కిలో చల్లేటప్పుడు తేమ ఉండాలి. తేమ లేకుండా చల్లితే అది వృధా అవుతుంది, మనకు భూమిని సారం తీసుకోదు. కాబట్టి తేమ ఉన్నప్పుడే ఘనజీవామృతం చల్లుకొని మంచిగా దుక్కి తయారు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నారు పోసేటప్పుడు మిర్చి విత్తనాలను కూడా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవడం. విత్తన శుద్ధి చేసేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే విత్తనాలను మొత్తం ఇట్లా రుద్దుతారు. గట్టిగా మర్దన చేయకూడదు. దీన్ని గట్టిగా రుద్దడం వల్ల ఏంది అంటే దానిపైన ఉండే పొర ఊసిపోయి మనకు మొలకెత్తడానికి అవకాశం ఉంది. అంటే ప్రతి గింజ కూడా ఏళ్ల మధ్యలంగా జారిపోవాలి. గింజలు కలపడం, కలిపి గోనె తట్టు కానీ నేల మీద కానీ 30 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్న దగ్గర 2 గంటల సేపు ఆరబెట్టుకోవాలి. గింజలు ఆరబెట్టుకొని మనము నారు పోసుకోవాలి. నారు పోసుకోవడమా డైరెక్ట్ విత్తనం నాటుకోవడమా చేసుకోవాలి. నారు మడి కూడా చాలామంది నారు మడి మంచిగా ఒక లెవెల్గా తయారు చేస్తారు. కొంతమంది ఏమో ఎగుడు దిగుడు చేస్తారు. అంటే నారుమడి కొంచెము ఇట్లనే ఉండాలి, నాలుగు మూలల సమానంగా ఉంటే వేటవాలుగా ఉండాలి. ఉంటే ఏమవుతుందంటే ఆ నీళ్లు నిలిచి మనకు వర్షం పడ్డా కూడా మనం తడి ఎక్కువ ఇచ్చినా కూడా నీళ్లు నిలిచినప్పుడు ఏరుకుళ్ళు తెగులు తొందరగా వస్తుంది. అంటే నీళ్లు పోయేటట్టు ఉండాలి. విత్తనం మొలిచే వరకు ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ 2 రోజులకు ఒక రోజు, ఇవి 8 నుంచి 15 రోజుల వరకు మనకు మొలకెత్తుతాయి మిర్చి విత్తనాలు. 2 రోజులు కొని మూడో రోజు అది నల్ల పదును ఆరకుండా నీళ్లు ఇవ్వాలి. చాలామంది ఏం చేస్తారంటే మిర్చికి వారంకి ఒక రోజు ఇస్తారు. నారుమడి పోసినాక వారంకి ఒక రోజు ఇస్తే అవి మొలకలు సక్రమంగా మొలసవు. మనకు ఒకటి 8 రోజులకు మొలిచిన తర్వాత మళ్ళీ 15, 20 అట్లా మొలుచుకుంటూ పోయి మనకు నారు వేసుకునే టైం వచ్చే వరకు ఒకటి వస్తుంది, ఒకటి రాదు. అయితే మేము ఎట్లా చేస్తామంటే నారుమడి వెటవాలుగా చేసినప్పుడు చుట్టుముట్టు కాలువలు పెడతాం. గోనె తట్లు కూడా గింజలు పోసినప్పుడు తట్టు కూడా కప్పుతారు అనమాట, తేమ ఆరకుండా. అయితే కాలువలు పెట్టి ఎక్కువ అయిన నీళ్లు ఆ కాలువల ద్వారా బయటికి వెళ్ళిపోయేటట్టు చేసుకుంటాము. నారుమడి పోసేటప్పుడు బీజామృతం తయారు చేసుకొని నారుమడి మంచిగా చేసుకొని నారుమడికి కూడా ఘనజీవామృతం ఫస్ట్ చల్లుకుంటాం. ఆ దుక్కిని మెత్తగా దున్నము, గట్టిగా ఉండాలి. నారుమడి పోసేటప్పుడు గట్టిగా ఉంటే ఏంది అంటే దాని వేరు అనేది భూమికి గట్టిగా తగలాలి. మెత్తటి దుక్కులలో పోస్తే దానికి చాలా నార్లు బతకడం జరుగుతలేదు. కాబట్టి దానిపైన కలుపు రాకుండా కూడా మనము గుంటకల మధ్యలో మధ్యలో గుంటక కొట్టుకుంటుంటే ఆ కలుపు కూడా తగ్గించుకుంటాం. ఒకటి భూమి కూడా గట్టిగా అవుతుంది. దున్నకుండా ఎద్దులతోని గుంటక కొడితే భూమి గట్టిగా అవుతుంది. కాబట్టి నారు ఏదైనా కూడా గట్టి భూమిలో పోస్తేనే మనకు నారు మంచిగా ఉంటుంది, మెత్తటి దుక్కులలో పోయకుండా.
తర్వాత మొలిసిన తర్వాత మొక్క మొలిసినాక మనము వారంకి ఒకసారి జీవామృతం నీళ్ళతో పాటు ఇడవాలి. అంటే ఒక 10 లీటర్ల 20 లీటర్ల మన మడి ఎంత ఉందో అంత తయారు చేసుకొని దానికి నీళ్ళతో పాటు జీవామృతం వదలాలి. ఈ నారు మొలిచినాక తర్వాత దానికి వచ్చేది ముందల ముడతన వెనక్కి ముడత, ఈ రెండు వస్తాయి. దాని ముందల ముడత వెనక్కి ముడత వచ్చినప్పుడు మనము వావిలాకు కషాయం తయారు చేసుకొని పెట్టుకొని దాన్ని ఒక 20 లీటర్ల నీళ్ళల్లో 1 లీటరు వావిలాకు కషాయం పోసుకొని స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసేటప్పుడు కూడా మొక్క తడిచేటట్టు ఉండాలి. తర్వాత నారు చనిపోవడం, కింద ఏరుకుళ్ళు వచ్చి నారు ఎక్కువ చనిపోతున్నాయి కదా, దీనికి ఇంగువ ద్రావణం ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంగువ ద్రావణం కూడా మొక్క తడిచేటట్టు స్ప్రే చేయాలి. మనం పైన పైన చేయకుండా కింద తేమ ఉండాలి. మనం స్ప్రే చేసినప్పుడు మొక్క తడసాలి. దీని ద్వారా మనము ఏరుకుళ్ళు తెగుళ్ళను నివారించుకోవచ్చు. గ్రోత్ పెరగడానికి మాత్రం జీవామృతం మంచిగా వారంకి ఒకసారి మనము 25 రోజులు ఒక 4 సార్లు ఇచ్చినాం అనుకోండి, మొక్క చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది, దాని కాడ కూడా మంచిగా వస్తుంది. మేము కలుపు మందు ఏమీ స్ప్రే చేయము, ఎద్దులతోనే గుంటికలు కొడతాము, మనుషులతోని కలుపు తీస్తాం. ఒక ఎకరాకు ఇద్దరము ముగ్గురము కలుపు తీయడానికి సరిపోతుంది. మా ఖర్చు వచ్చేసి 1 ఎకరా మిర్చికి 15 నుంచి 20 వేల ఖర్చు వస్తుంది. పక్క రైతులది వచ్చి 1 ఎకరాకు 80 నుంచి 1,00,000 రూపాయల ఖర్చు వస్తుంది. అంటే మాకు 80,000 అదనంగా మిగులుతున్నట్టు. ఫస్ట్ సంవత్సరం మేము హాఫ్ ఎకరా పెట్టినప్పుడు మాకు 3 క్వింటాల మిర్చి అయింది. 3 క్వింటాల మిర్చికి మనం ఏం పండి ఆ 3 క్వింటాల మిర్చి అమ్ముకొని దాన్ని విత్తనం చేసుకొని నెక్స్ట్ ఇయర్ ఎకరా దానికి మేము ఆవులు లేవు, పక్క ఊరు నుంచి పేడ మూత్రం సేకరించుకొని ఒక చెట్టుకు 1 టీ స్పూన్ పేడ వేసేవాళ్ళం. అట్లా వేసుకుంటున్న ఫస్ట్ సంవత్సరం అసలు 3 క్వింటాలే వచ్చింది. 3 సంవత్సరాలు ఇబ్బంది పడి నాలుగో సంవత్సరము మేము 1 ఎకరాకు 15 నుంచి 16 క్వింటాల మిర్చి తీయడం జరిగింది. అప్పుడు మేము ఇంటి ముందు ఆరబోస్తే అప్పుడు కొనేవాళ్ళు, అబ్బాయి ఈ మిర్చి బాగుంది అమ్ముతారా అంటే అందరికంటే 100 రూపాయలు ఎక్కువ అమ్ముతాం. ఎందుకు 100 అంటే మేము ఇట్లా అట్లా వండిస్తే ఎవరు కొంటారు, మీకు 100 ఎక్కువ ఎందుకు ఇవ్వాలని పోయేది. అందరిది కొన్నాక వచ్చి మాది తీసుకుపోయేది. అట్లా 100 రూపాయలు ఎక్కువకు మేము 3 సంవత్సరాల తర్వాత అమ్ముకోగలిగి ఇప్పుడు అందరికంటే కూడా కేజీకి 100 రూపాయలు ఎక్కువ అప్పుడు క్వింటల్కి 100 ఎక్కువ అమ్ముకున్నాము, ఇప్పుడు కేజీకి 100 ఎక్కువ అమ్ముకుంటున్నాం. అంటే మా పంట మేము అమ్ముకుంటున్నాం కాబట్టి గౌరవంగా చెప్పగలుగుతున్నాం. తర్వాత ఈ జీవామృతం కాల్వల ద్వారా పారియడం అంటే మనము 1 ఎకరాకు 200 లీటర్ల ద్రవజీవామృతం చేసుకొని చాలుకు చాలు మధ్యలో పోసుకుంటూ వెళ్ళేవాళ్ళం. అంటే చాలు చాలుకు పోయకుండా తేమ ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ లైన్ ఉంటే ఈ మధ్యలో పోసుకుంటూ పోయినప్పుడు ఇది ఏముంటే ఈ చెట్టు ఈ మొక్క ఈ మొక్క వేర్లు గుంజేదన్నమాట. అట్లా ఒక ఎకరాకు 200, తర్వాత 300, అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ 1 ఎకరా వచ్చి ఇప్పుడు 8 ఎకరాల వరకు పోయినసారి చేసిన ఈ సంవత్సరం 10 ఎకరాలు, అంటే 22-23 సంవత్సరాలకి ఇప్పుడు 10 ఎకరాల మిర్చి స్టార్ట్ చేస్తున్నాం. మాకు సొంతం 30 ఎకరాలు ఉంది, 40 ఎకరాలు లీజుకు తీసుకొని చేసాం, 70 ఎకరాలు. 100 ఎకరాల వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం చేయాలనేది ఒక కోరిక మాకు. అట్లా చేసి అందరినీ ఆరోగ్యంగా ఉంచాలి. ఎక్కడికైనా ఫ్రీగా శిక్షణ క్లాసులు రైతు నేస్తం సహకారంతోనే మేము ముందుకు వెళ్తున్నాం, చేస్తున్నాం, చెప్తున్నాం. చేసే విధానమే చెప్తున్నాం తప్ప చెయ్యంది మేము చెప్తలేం. మిర్చి కూడా జీవామృతం చాలుకు చాలు మధ్యలో పోసుకుంటూ వెళ్తాము. నాటిన తర్వాత మేము 35 నుంచి 40 రోజుల తర్వాత డ్రిప్ వరుస్తాం. డ్రిప్ మాకు చాలా తక్కువ నీళ్ళు, 3 బోర్లు కలిసి 2 ఇంచులన్నర నీళ్ళే వస్తాయి. తక్కువ నీళ్ళతోనే మిర్చి వండు. మిర్చికి కూడా చాలామంది రైతులు రాత్రిపూట పారిస్తారు. రాత్రిపూట డ్రిప్ కానీ నల్లాలు కానీ కాలువల ద్వారా కానీ మనం సాయంత్రం పూట నీళ్లు మిర్చికి ఇస్తే ఏమవుతుందంటే భూమిలో మైచర్ ఉంటుంది, మనం నీళ్ళు ఇచ్చే దాంట్లో మైచర్, ఆ చల్లటి వాతావరణానికి మొక్క తొందరగా తేమను తీసుకొని బూడిద తెగులు తొందరగా అటాక్ అవుతుంది. మిర్చికి ఎప్పుడైనా కూడా 10 తర్వాత సాయంత్రం 4 గంటల వరకే మిర్చికి నీళ్ళు ఇవ్వాలి. 4 తర్వాత నీళ్ళు ఇవ్వద్దు, ఉదయం తెల్లవారుజామున ఇవ్వద్దు, రాత్రి అసలే నీళ్ళు ఇవ్వద్దు. బూడిద తెగులు వచ్చేదే మైచర్ ఎక్కువంటే వస్తుంది తొందరగా మైచర్. తర్వాత అంతర్ పంటలు, మిర్చిలో మేము ఒక 7-8 రకాల అంతర్ పంటలు వేసుకుంటాం. మిర్చి మధ్యలో ఏదైనా గ్యాప్ ఉందంటే మొక్క లేకపోయినా కూడా ఇప్పుడు డ్రిప్ వర్షినాక ఈ లైన్ మొత్తం ఖాళీ ఉంటుంది. మల్చింగ్ చేయడం మనకు సాధ్యం కాదు. మల్చింగ్ చేస్తే ఏమవుతుందంటే ఒక్క సంవత్సరం హాఫ్ ఎకరకు మల్చింగ్ చేస్తేనే మిర్చి తెంచడానికి రాలేదు. దాని లోపల ఏముంటుంది, మొత్తం చెత్తను మొత్తం భూమిలో కప్పి పెడతాం కాబట్టి వాళ్ళు కూర్చొని పండు తెంచుతారు. తెంచినప్పుడు ఏంది, దాంట్లో ఎక్కువ పెండల పురుగులు, జిర్రలు, తేళ్ళు. అమ్మో మేము రాని తల్లి కూర్చొని వంగి తెంపలేము, కూర్చుంటే అవి మాకు గరుస్తాయి. ఏందమ్మా అది మొత్తం బరిసి చెత్త వరిసి పెట్టినాక ఎట్లా తెంపాలి పండు, బంద్ చేసి ఈ అంతర్ పంటలు భూమి ఖాళీ లేకుండా అంతర్ పంటలు ఇవన్నీ మనకు ధనియాలు కానీ వామ, సోంపు, సాజీర, గోధుమ ఇవన్నీ మనకు 90 రోజుల పంటలే కాబట్టి ఇవన్నీ ఆవాలు, మెంతులు ఇలాంటివి వేసుకుంటాం. ఇట్లా బార్డర్ క్రాప్ మొత్తం ఆవాలు వేస్తాం. ఈ బంతి వేస్తుంటే బంతి ఇప్పుడు నాటు బంతి లేదు, హైబ్రిడ్ బంతి మనకు మామూలుగా 20-25 పూల కంటే ఎక్కువ ఉయ్యదు, ఆడికి ఆగిపోతుంది. ఈ ఆవాలు అయితే ఏముంది 5-6 ఫీట్లు పెరుగుతుంది. పచ్చని పూత మనకు, ఆ పచ్చని పూతకు మనకు మిర్చి పూత మీద ఈ పచ్చని పూతకి ఏవైతే తేనెటీగలు కందిరీగలు వాళ్తాయో దాని మీద వాలి మనం మిర్చి పూత మీద వాలినప్పుడు మనకు పరంపరాగ సంపర్కం ఏర్పడుతుంది. పరంపరాగ సంపర్కం ఏర్పడినప్పుడు మనకు పూత రాలడం కానీ పూత బొట్టెపోవడం కానీ తగ్గించుకోవచ్చు. ఇప్పుడు పూత బొట్టెపోవడానికి మా తాన 2800 నుంచి 3500కు 100 ml ఉంటుంది, అది తెచ్చి స్ప్రే చేస్తారు. మేము ఏంది 100 గ్రాముల ఒక్క ఎకరాకు 100 గ్రాముల ఆవాలతోని మనము ఆ బొట్టె పోవడాన్ని తగ్గించుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని మార్పు చేసుకోవాలి మనం. ఒకే పంట మీద ఆధారపడతాం. పత్తి వేస్తే పత్తి, కంది వేస్తే కంది, మిర్చి వేస్తే మిర్చి. ఈ అంతర పంటలు వేయడం వల్ల ఏంది అంటే ధనియా వేస్తాం మేము. ధనియాలు కూడా మనకు 90 రోజుల పంట. ధనియాలకు బూడిద తెగులు తొందరగా వస్తాయి. ధనియాలు నాటినప్పుడు మనకు బూడిద తెగులు వచ్చినప్పుడు మిర్చిని అటాక్ చేయకుండా మనకు ధనియాన్ని అటాక్ చేస్తుంది. మెంతులు నాటుతాం. మెంతికి పచ్చ పురుగు ఎక్కువ ఇష్టపడుతుంది, ఎందుకంటే మేతి కూర మెత్తగా ఉంటుంది, దానికి ఇష్టమైన కూర. ఈ పచ్చ పురుగు మన మిర్చి కాయ మీద పూత మీద వాలకుండా మేతి కూరను అటాక్ చేస్తాం. తర్వాత జొన్నలు అక్కడక్కడ జొన్న గడలు వేస్తాం. వేసి ఏంటంటే చిలుకలు, రామ చిలుకలు ఆ జొన్న గడల మీదకి వచ్చి మన పచ్చ పురుగును కానీ లద్ది పురుగును కానీ దాన్ని ఆహారంగా తీసుకుంటారు. ఆమ్దాలు అక్కడొకటి అక్కడొకటి ఆమ్దాలు వేస్తే లద్ది పురుగు ఎక్కువ ఆమ్దం సేను అటాక్ చేస్తుంది అనమాట. ఇప్పుడు అడవి పందుల బెడద ఎక్కువ ఉంది కాబట్టి బార్డర్లో మేము కుసుమలు వేస్తాం. అవి ముండ్లు ఉంటాయి కాబట్టి అడవి పందులు మిర్చి లోపలికి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఈ అంతర్ పంటలతోని కూడా మేము కొంత ఆదాయం తీసుకోవడం. ఇప్పుడు మాకు లేబర్ ఖర్చు, నాటు ఖర్చు, కూలి అందరికి ఉన్నట్లే మాకు ఉంటుంది. కాకపోతే మాకు పండు తెంచినప్పుడు అందరి దగ్గర పైసలు తీసుకుంటారు. మేము ఇట్లా ఇన్ని సంవత్సరాల నుంచి చేసినాం కాబట్టి వాళ్ళ అమ్మ మీరు ఎంత వేస్తారో మాకు 2 కేజీల 3 కేజీల పండే ఇవ్వండి, మేము పచ్చడి పెట్టుకుంటాం, మేము తింటామని వాళ్ళకు పండు అంటే తెంచినప్పుడల్లా వాళ్ళకు పచ్చి పండు పోతుంది అనమాట. ఇప్పుడు ఈ అంతర పంటలతోనే ఏం చేస్తాము, ఈ మిర్చి మనకు ఫస్ట్ క్రాప్ వచ్చే వరకు ధనియాలు తీసుకుంటాము, ఆవాలు తీసుకుంటాము, మెంతులు తీసుకుంటాము, సోంపు తీసుకుంటాము, సాజీరా తీసుకుంటాం. సోంపు, సాజీరా, వామ. తేనెటీగలు మనకు బాక్సులు పెట్టకుండా ఎకరకు 8 నుంచి 10 లీటర్ల తేనె వస్తుంది. అంటే ఆ తేనెను కూడా మామూలుగా అయితే 2000 ఆ ఫ్లేవర్ ఉన్న తేనెను 2000కు 1 లీటర్ అమ్ముతాం. మేము 650కి 1 లీటర్ తేనె బాటిల్ అమ్ముతున్నాం. అంటే న్యాచురల్గా అది గడలకు వస్తుంది. ఆ సోంపు వామ దానికి ఆ పూతకు వచ్చి దానికి పెడుతున్నాం. ఇన్ని రోజులు మేము దాన్ని జోపకు పోనే ఒక 5-6 సంవత్సరాల నుంచి మేము ఆ తేనెను కూడా తీసుకోవడం జరిగింది. అంటే మనం కెమికల్ ఏమీ స్ప్రే చేస్తలేము కాబట్టి మనకు అన్ని రకాల పక్షులు కానీ పురుగులు కానీ అన్నీ సహకరిస్తున్నాయి అన్నమాట. ఈ కెమికల్ చేయడం వల్ల ఏంది, అన్నీ చనిపోయి ఓన్లీ మిర్చిని అటాక్ చేసి మన ప్రపంచం మీద ఎన్ని రోగాలు ఉన్నాయో అన్ని రోగాలు మిర్చికి వస్తున్నాయి. అన్ని రకాల మందులు మనం స్ప్రే చేస్తున్నాం. ఇప్పుడు బొబ్బర మెయిన్ బెబ్బర రైతుని ఇబ్బంది పెట్టేది బెబ్బర. కొన్ని హైబ్రిడ్ విత్తనాలు అయితే పూత పిందె ఏమి రాకుండా వరంగల్ అట్లకెళ్ళి మొక్కలు అనేది తీసేయడం. మేము మా విత్తనం మన విత్తనం మనం నాటుకుంటున్నాం కాబట్టి బొబ్బర అసలు చాలా చాలా తక్కువ, నూటికి ఒక్క మొక్కకు కూడా ఉండదండి. ఆ వచ్చిన మొక్కను ఫస్టే మేము ఒడిగట్టుకొని తీసి గెట్టు పైన వేసి అంటు పెడతాం.
లేదంటే దేశీ ఆవు మూత్రం ఎంత మక్కిందైతే అంత బాగా పనిచేస్తుంది మూత్రము, పేడ ఎంత ఫ్రెష్ది అయితే అంత బాగా పనిచేస్తుంది. ఆవు మూత్రము 20 లీటర్ల నీళ్ళల్లా 2 లీటర్ల ఆవు మూత్రం పోసి చెట్టు పైనుంచి కిందికి తడిచేటట్టు స్ప్రే చేస్తాం. స్ప్రే చేసి ఆడికి అది ఆ వ్యాధి పక్క చెట్టుకు వ్యాపించకుండా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ మన గ్రోత్ పెరగడానికి దశపర్ణి కషాయం తయారు చేసుకొని ఆ దశపర్ణి కషాయాన్ని 200 లీటర్ల నీళ్ళల్లో 10 నుంచి 15 లీటర్ల కషాయాన్ని పోసి మేము స్ప్రే చేస్తాం. ఆ స్ప్రేయింగ్ కూడా మొక్క తడిచేటట్టు చేయాలి. మనం కెమికల్ చేసినట్టు మీద మీద చేసుకుంటూ పోతే కలవదు. అది మొక్క తడిచేటట్టు స్లోగా స్ప్రే చేసుకుంటూ పోవాలి. ఎండకు చేయొద్దు, ఉదయం సాయంత్రమే చేయాలి. దీనికి గ్రోత్ పెరగడానికి వావిలా కషాయం మంచిగా పనిచేస్తుంది, దశపర్ణి మంచిగానే పనిచేస్తుంది, కోళ్ళ ఎరువుది మంచిగా పనిచేస్తుంది, మేక ఎరువుది కూడా చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత కలబంద తులసి ఇంకా బాగా పనిచేస్తుంది. అలోవెరా మంచిగా మనకు అది 41 రోజుకు తయారవుతుంది కలబంద తులసి. అది 20 లీటర్లకు 1 లీటర్ పోసి స్ప్రే చేస్తే ఆకు అయితే ఎంత నిగనిగ అంటదో, చాలా నీట్గా వస్తుంది ఆకు. కలబంద తులసి అవి ముక్కలు ముక్కలుగా కట్ చేసి అవి మునిగేటంతా ఆవు మూత్రం పోసి దాన్ని 41 రోజుకు మంచిగా కలిపితే మంచి ద్రావణం తయారవుతుంది మనకు డ్రమ్ములలో. దాన్ని 20 లీటర్ల నీళ్ళల్లో 1 లీటర్ పోసి స్ప్రే చేసుకుంటే ఆ గ్రోత్ పెరగడానికి నువ్వు ఎన్ని వేల మందు కొట్టినా అంత పని చేయనంత పవర్ఫుల్ ఆ కలబంద తులసికి ఉంటుంది అన్నమాట. తర్వాత మనకు పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ ఇట్లా బుయ్యి మనలేస్తుంది, దానికి అగ్నాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం కానీ స్ప్రే చేసుకోవాలి. పచ్చదోమ తెల్లదోమకి బ్రహ్మాస్త్రం అండి చాలా బాగా పనిచేస్తుంది. ముందలి ముడత వెనుక ముడతకు కూడా బాగా పనిచేస్తుంది. పూత పిందే దశలో మాత్రము మజ్జిగ కానీ సప్తధాన్య కషాయం కానీ ఒక 3 టైమ్స్ స్ప్రే చేసుకోవాలి మనం. పూత పిందే దశలో మనం సప్తధాన్య కషాయం కానీ మజ్జిగ కానీ స్ప్రే చేసి ఏమవుతుందంటే కాయ రంగు వస్తుంది, మిర్చి రంగు చాలా లేత గులాబీ రంగు కలర్ ఉంటుంది, గింజ నాణ్యత బాగుంటుంది, తూకం వెయిట్ చూస్తే 100 కేజీలు వస్తే మనకు 10 కేజీలు అదనంగా వస్తుంది. కోడిగుడ్ల కషాయం కూడా చాలా బాగా పనిచేస్తుంది. లద్ది పురుగు, మెయిన్ లద్ది పురుగు కూడా మన మిర్చికి ఎక్కువగా ఉంటుంది. పగలు మొత్తం భూమిన ఉండి రాత్రి వస్తుంది. అయితే ఏం చేయాలి అంటే ఒక్క ఎకరాకు 10 కేజీల తవుడు, 5 కేజీల బెల్లం తీసుకొని అగ్నాస్త్రం తయారు చేసుకొని దాన్ని రొట్టె పిండి తడిపినట్టు తడిపి లడ్డూల్లాగా తయారు చేసి మన ఎకరా పొలంలో అవి ఎన్ని లడ్డూలు అయితే అన్ని పొలంలో పడేస్తే అవి ఆ అగ్నాస్త్రంతో తయారు చేసిన ఆ లడ్డూలు బెల్లం వాసన ఉంటుంది కాబట్టి ఆ లద్ది పురుగు తిని లద్ది పురుగు చనిపోతుంది మనకు. అంటే లద్ది పురుగుకు కూడా ఏ కెమికల్ స్ప్రే చేయడానికి అవసరం లేదు. అంటే ఒక్కొక్క తెగులుకు ఒక్కొక్క కషాయం. మనం ఇవన్నీ కూడా మిర్చి నారు పోసినప్పుడే మనం తయారు చేసుకొని పెట్టుకోవాలి. ముడత వస్తుంది, మన దగ్గర దశపర్ణి కానీ నీమాస్త్రం ఉంది, స్ప్రే చేద్దాం. దోమ వస్తుంది, అగ్నాస్త్రం చేద్దాం. అరే గ్రోత్ పెరుగుతలేదు, వావిలా కషాయం కానీ కలబంద చేద్దాం. పచ్చపురుగు అలాంటిది వస్తుంది, అగ్నాస్త్రం చేద్దాం. అట్లా మనకు అవన్నీ ఉంటే జీవామృతం ఒకటి అప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. 9 రోజుల నుంచి 15 రోజులు తర్వాత మజ్జిగ అప్పటికప్పుడు తయారు చేసుకునేదే. సప్తధాన్య కషాయం కూడా మనం అప్పటికప్పుడు తయారు. ఇవి మూడు అప్పటికప్పుడు ఈ కషాయాలు నీమాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, కలబంద తులసి కానీ, కోళ్ళెరువు కానీ, మేక, ఇవన్నీ కూడా మనం ముందే ప్రిపేర్ అయ్యి ఉండాలి అన్నమాట. ఇప్పుడు కొమ్మ ఎండు తెగుళ్ళు చాలా వస్తున్నాయి, మొక్కలు కూడా చనిపోవడం, విల్ట్ ఎక్కువగా వస్తుంది. విల్ట్ వచ్చినప్పుడు ఏంది అంటే దేశీ ఆవు పేడ మనము ఒక 10 కేజీల పేడను 5 లీటర్ల ఆవు మూత్రంలో కలిపి ఏ మొక్క అయితే చనిపోతుందో ఆ మొక్క చుట్టూ ఒక 10 మొక్కలకు ఒక చెట్టుకు 1 లీటర్ చొప్పున పొయ్యాలి. పోస్తే దాని లోపల ఉండే చెడు వ్యాధి ఏదైతే ఉందో దాన్ని మనం నివారించుకొని పక్క మొక్కకు రాకుండా చూస్తుంది అన్నమాట. ఒక్క మొక్క చనిపోతే ఆ మొక్క చుట్టూ 10 మొక్కలకు చుట్టుముట్టు పోయాలి. ఒక చెట్టుకు 1 లీటర్. తేమ ఉన్నప్పుడే పోయాలి. ఇంగువ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అట్లా కొమ్మ ఎండు తెగులు, పైనుంచి కొమ్మ చెట్టు ఎండుతుంది చూడండి, మిర్చి తెగులు. ఆ కొమ్మ ఎండుకు అయితే నీమాస్త్రం చాలా బాగా పనిచేస్తుంది. కొమ్మ ఎండు వచ్చినప్పుడు మనము 200 లీటర్ల నీళ్ళల్లో 15 లీటర్ల నీమాస్త్రం పోసుకొని మొక్క తడిచేటట్టు స్ప్రే చేసుకోవాలి. పిండి నల్లి కూడా వర్షాలు తక్కువగా ఉన్నప్పుడు మనకు మిర్చికి కూడా అక్కడక్కడ పిండి నల్లి కూడా వస్తుంది. పిండి నల్లికి అయితే గంజి కానీ పొడి సున్నం కానీ ఎండకు స్ప్రే చేయాలి. ఇది గంజి ఎండపూట మధ్యాహ్నం టైంలో స్ప్రే చేస్తే ఏంది అంటే గంజి ఆ మిర్చికి గట్టిగా పట్టుకుంటుంది. పట్టుకున్నప్పుడు ఆ పిండి నల్లి శ్వాస ఆడకుండా రాలి కిందికి పోతుంది అనమాట. చల్లపూటన చేయొద్దు, ఎండకు చేయాలి, డ్రై బాగున్నప్పుడు. మిర్చికి నీళ్లు మాత్రం నీళ్లు మళ్ళేటట్టు పెట్టొద్దు. రాత్రి కానీ ఉదయం సాయంత్రం పెట్టొద్దు. 10 తర్వాత పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. నీళ్లు మిర్చికి కూడా చాలామంది రోజు ప్రతినిత్యం నీళ్ళు ఇస్తారు. ప్రతినిత్యం అవసరమే లేదు నీళ్లకు. మనము కెమికల్ చేసే వ్యవసాయ రైతు వారం 8 రోజులు వర్షం లేకుంటే మొక్క మొత్తం వాడొస్తుంది. మన ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ వ్యవసాయం కానీ natural Farming చేసే రైతు పొలాలలో మనకు 15 నుంచి 20 రోజుల వర్షం లేకున్నా కూడా మొక్క పచ్చగా ఉంటుంది. పచ్చగా ఎందుకు ఉంటుంది అంటే మనము జీవామృతం ఘనజీవామృతం వేయడం వల్ల భూమిలో నీటి నిలువ చాలా ఉంటుంది, కానీ మొక్క నీరు నిండా ఉంటుంది భూమిలో. మనకు వర్షం చాలా వచ్చినప్పుడు కూడా దాని ఎర్రలు అనే భూమిలో ఉండే ఎర్రలు భూమిని రోజు నిత్యం దున్నుతుంటాయి కాబట్టి ఎంత వర్షం వచ్చినా కూడా నీళ్లు పక్కకోకుండా భూమి తీసుకుంటుంది, బీడు బారినట్టు ఉండదు కాబట్టి తట్టుకునే శక్తి మొక్కలో ఉంటుంది. అదే కెమికల్ వేసే రైతు పొలాలలో గట్టిగా ఉంటుంది భూమి. వర్షం చినుకు పడ్డదంటే నీళ్ళు ఉరుకుతూనే ఉంటాయి. మనం నడుస్తుంటే కూడా పొలంని గుర్తుపట్టవచ్చు, గుర్తించవచ్చు ఏ పొలం ఎట్లుంది అని. natural Farming చేసే రైతు పొలము ఎప్పుడూ దుక్కి మెత్తగానే ఉంటుంది. ఈ ఆవాలు వేయడం వల్ల ఏంది అంటే ఇట్లా తేనెటీగలు కందిరీగలు వస్తాయి, మనకు బొట్టె పోవడం, పూతరాలను నివారించుకోవచ్చు. ఆవాలు కూడా ఒక్క ఎకరాకు 25 నుంచి 50 కేజీల వరకు ఆవాలు వస్తాయి. ఆవాలను కూడా అమ్ముకుంటే ఇవాళ 150 నుంచి 160 రూపాయల కేజీ వరకు ఉంది. మన దేశీ ఆవాలు, హైబ్రిడ్ లావువి కాకుండా సన్న ఆవాలు తీసుకోవాలి. వాటితోని కూడా మనము ఆదాయం తీసుకోవచ్చు. ధనియాలు కూడా 170 నుంచి 180 రూపాయల కేజీ ఉన్నాయి ఇప్పుడు. వాటిని కూడా 100 నుంచి 150 కేజీల ధనియాలు తీసుకోవచ్చు. మెంతులు 150 రూపాయలు 140 కేజీ ఉంది. మేతి పంట చాలా బాగా వస్తుంది పంట, దానికి ఏముండదు. అది కుక్క బెబ్బరికాయ అంటాం, అట్లా ఇట్లా కట్టె ఆడిస్తే రాలుతుంది గింజ. అది కూడా ఎకరకు మనకు 100 నుంచి 150 కేజీలు వస్తుంది. జొన్నలు అయితే మన చేతికి రావండి, అవి పక్షులే తినేస్తాయి. చిలుకలు, రామ చిలుకలు మొత్తం వస్తాయి, అవి రావు. గోధుమలు వస్తాయి, ఎకరకు 100 నుంచి 200 కేజీల వరకు గోధుమలు వస్తాయి. ఈ అంతర్ పంటలు అన్నిటిని కూడా మనకు పై ఖర్చులకు సరిపోను ఈ అంతర్ పంటలు వస్తాయి. మెయిన్ క్రాప్ మిగులుతుంది మనకు. ఈ మిర్చి మెయిన్ క్రాప్ తీసే వరకు మనకు ఈ అంతర్ పంటలు అన్నీ సేకరించుకొని దాన్ని అయిపోతుంది. ఇంకా మళ్ళీ మిర్చి మీద ఉంటాం. ప్రతి నిత్యము మిర్చిలో మనిషి తిరుగుతూనే మనకు అర్థమవుతుంది. ఏదో వచ్చి గట్ల పైన ఇట్లా వచ్చి ఇట్లా చూసిపోతే మాత్రం అర్థం కాదు. హైబ్రిడ్ విత్తనాలు ఈ వ్యవసాయంకి సూటబుల్ కావు. నాటు రకాలు కానీ సూటి రకాలు కానీ తీసుకోవాలి. మిర్చి విత్తనాలను కూడా మేమే సేకరించుకుంటాం. చెట్టు ఏదైతే ఆరోగ్యంగా ఉందో పండు దశకు వచ్చినాక ఆరోగ్యంగా ఉన్న చెట్టు మంచిగా కాయ మనకు మన కంటికి అప్పుడే కనిపిస్తుంది. మంచి మనిషి ఎట్లుంటే ఆ మనిషికి ఒకసారి ఎక్కువ చూస్తాం మనం, ఆ పలానా మనిషి బాగున్నాడు అట్లా. చెట్టు కూడా మనము చూసినప్పుడు దానికి ఒక దారం గుర్తు పెడతాము. ఫస్ట్ కోత కోసినప్పుడు అంతా కలిపి తీస్తాము. రెండవ కోత కోసినప్పుడు ఒక 10 మంది 5 మంది సపరేట్గా పెట్టి ఆ దారం గుర్తు పెట్టిన మిర్చిని సపరేట్గా సేకరించుకుంటాం. డ్రై అయిన తర్వాత కూడా మళ్ళీ దాన్ని ఒక సైజు కాయ గ్రేడింగ్ చేస్తాం. చేసి దాన్ని అట్లనే నిలువబెట్టి మే లాస్ట్ వీక్ అట్లా దాన్ని విత్తనం తయారు చేస్తాం. చేసి మనకు సరిపడా ఉంచుకొని పోయిన సంవత్సరం ఒక 200 మంది రైతులకు విత్తనాలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఒక 350 మంది వరకు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఒక రైతుకు డబ్బులు పెట్టి కొంటే ఒక్క ఎకరాకే ఇస్తాం. ఫస్ట్ సంవత్సరం చేసే రైతుకు. చాలా మంది మాకు 2-3 ఎకరాలకి ఇవ్వమంటారు, అట్లా ఇవ్వము. 3000 కేజీ లాగా విత్తనాలు అమ్ముతాము. ఒక రైతుకు 1 కేజీ ఇస్తాము. 1 సెంటు వేసుకునే రైతుకు 100 గ్రాములు ఫ్రీగా పంపిస్తాం, కొరియర్ వాళ్ళు పెట్టుకోవాలి అన్నమాట. అట్లా వాళ్ళు ఎందుకంటే ఒక్క ఎకరాతోనే స్టార్ట్ చేయాలి. మిర్చి చాలా అతి కష్టం అండి. భూమి, నేల, బలము, మొక్క, దాన్ని పంట నాటు దశ నుంచి కోత దశ వరకు దాని ఫికరే ఉంటుంది. ఎక్కడికైనా పోయినా మన మనసు మొత్తం దాని మీదనే ఉంటుంది. ఈ అంతర పంటలు కూడా మనం ఉండి మనం నాటించుకోవాలి. కూలోళ్ళను తోలి అందులో నాటనంటే వాళ్ళు ఒక విత్తనం వేస్తారు. భూమి ఖాళీ లేకుండా భూమిని కప్పి పెట్టడం ఈ అంతర పంటలు వేయడం వల్ల. దీని ఖర్చు వచ్చేసి మనకు మామూలుగా పెట్రోలు, బెల్లము, మనిషి వచ్చి 15 నుంచి 20 వేలు ఖర్చు వస్తుంది. నాటు కూలి అందరికి ఉన్నట్లే మనకు ఉంటుంది కాబట్టి ఫర్టిలైజర్ ఖర్చు ఒక 8,000 మిగులుతుంది. మాకు ఎకరాకు అంటే పోయిన సంవత్సరం వర్షాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎకరాకు 35 క్వింటాళ్ళు వచ్చింది, అంతకుముందు 38 క్వింటాళ్ళు వచ్చింది. ఇంకా అట్లా 30 తగ్గి ఎన్నడూ రాలేదు. 6 నుంచి 11 క్వింటాళ్ళ నుంచి 38 క్వింటాళ్ళ వరకు తీయడం జరుగుతుంది. మాకు పండిన మిర్చి మొత్తము మేము పౌడర్ రూపంలోనే అమ్ముకోవడం జరుగుతుంది. కావాలంటే కాయ రూపంలో కూడా మేమే సొంతంగా మార్కెటింగ్ చేసుకోవడం జరుగుతుంది. కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటాం. ఎంత అవసరం ఉంటే అంత తెచ్చుకొని 350 కేజీలాగా మేము వాళ్ళు డబ్బులు అకౌంట్లో వేస్తారు, మేము పంపిస్తాం. తాలు కాయ కూడా ఇప్పుడు మామూలుగా కెమికల్ కొట్టే రైతు పొలాలలో గ్రేడింగ్ చేసినప్పుడు తాలు కాయ అంటారు కదా, క్వింటల్కు 15 నుంచి 20 కేజీలు వాళ్ళ దాంట్లో వెళ్తే మన దాంట్లో 3 నుంచి 5 కేజీల వరకు తాలుకాయ వెళ్ళడం జరుగుతుంది. అంటే అందులో కూడా తగ్గుతుంది. మేమైతే ప్లాస్టిక్ కవర్లో ఆరబోయాము. మేము పొలాలలో పేడతోని అలుకుపెట్టి ఆ పొలాలలోనే ఆరబోసుకుంటాం కాయను. మంచిగా గ్రేడింగ్ చేస్తాం, మంచి మార్కెటింగ్ కూడా బాగుంది. ఈ చాలామంది ఈ మసాలా కారం అని కూడా అడుగుతారు. అంటే ఒక 10-50 కేజెస్ అట్లుంటేనే ఆ కారం చేపిస్తాము. ధనియాల పౌడర్ చాలామంది మన వాళ్ళు అమెరికాలో ఉన్న వాళ్ళు మాకు పౌడర్లు చేసి పంపియండి అని ఆర్డర్లు పెడితే మేము అట్లా వాటిని పౌడర్ చేసి కూడా కేజీ కేజీ లెక్కన కూడా దాన్ని ప్రాసెసింగ్ ఛార్జ్ చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఎప్పుడైనా కూడా మన పంట మనం అమ్ముకుంటేనే మనకు ఒక రూపాయి లాభంగా ఉంటుంది. నష్టాలు అయ్యి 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 ఇప్పుడు కొంచెం మేము ఏదైతే అమ్ముకున్నామో ఆ భూమిలో పండిన పంటతోనే మళ్ళీ అమ్మిన పొలంని కొనడం జరుగుతుంది. మేము ఒక్కటే, మాకు ఇద్దరు బాబులను, పెద్ద బాబు మాత్రం మార్కెటింగ్, వ్యవసాయం, మేమైతే ఫుల్గా వ్యవసాయమే చేస్తాము. కాబట్టి ప్రతి రైతు బిడ్డ రైతే కావాలని కోరుకోవడం చాలా ఉత్తమం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.